ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరామ ద్రావిడులు ఒకటి intiperu, ఆరువేల నియోగులు పది ఇంటిపేర్లు, గోల్కొండ వ్యాపారులు నాలుగు ఇంటిపేర్లు, తెలగాన్యులు నాలుగు ఇంటిపేర్లు, తెలుసుకోవాలి రెండు ఇంటిపేర్లు, నందవారిక నియోగులు ఒకటి intiperu, నియోగులు నాలుగు ఇంటిపేర్లు, మురికినాట్లు ఒకటి intiperu, ములికినాట్లు ఒకటి intiperu, వెలనాటి నియోగులు నాలుగు ఇంటిపేర్లు, వెలనాటి వైదికులు ఐదు ఇంటిపేర్లు, వేగినాటి వైదికులు ఒకటి intiperu, వేగినాట్లు ఒకటి intiperu, వైఖానసులు ఒకటి intiperu, శ్రీవైష్ణవులు ఒకటి intiperu. ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu వీరావజల, ఆరామ ద్రావిడులు, శాలావత గోత్రం. intiperu వీరావజల, నియోగులు, శాలావత గోత్రం. intiperu పొన్నమండ, ఆరువేల నియోగులు, శాలావత గోత్రం. intiperu పొన్నమండ, నియోగులు, శాలావత గోత్రం. intiperu వేటూరి, ఆరువేల నియోగులు, శాలావత గోత్రం. intiperu వేటూరి, వెలనాటి వైదికులు, శాలావత గోత్రం. intiperu వెలవెల, ఆరువేల నియోగులు, శాలావత గోత్రం. intiperu వెలవెల, వెలనాటి నియోగులు, శాలావత గోత్రం. intiperu నేతి, మురికినాట్లు, శాలావత గోత్రం. intiperu నేతి, ములికినాట్లు, శాలావత గోత్రం. intiperu మారెళ్లపూడి, వెలనాటి నియోగులు, శాలావత గోత్రం. intiperu మారెళ్లపూడి, వెలనాటి వైదికులు, శాలావత గోత్రం. intiperu మిక్కిలి, వేగినాటి వైదికులు, శాలావత గోత్రం. intiperu మిక్కిలి, వేగినాట్లు, శాలావత గోత్రం. intiperu వేదాంతం, వైఖానసులు, శాలావత గోత్రం. intiperu వేదాంతం, శ్రీవైష్ణవులు, శాలావత గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్రంలో ఉన్న ఆరామ ద్రావిడులు ఇంటిపేర్లు. వీరావజల. ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్రంలో ఉన్న ఆరువేల నియోగులు ఇంటిపేర్లు. కొండపి, పైన, పొన్నమండ, భామవరపు, భీమవరపు, రేఖరావుల, రాయనం, రాయసం, వేటూరి, వెలవెల. ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు intiperlu. నాగులపాటి, నాగుళ్లపాటి, నాగుళ్లపాటి, పులపాక. ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్రంలో ఉన్న తెలగాన్యులు intiperlu. అనంతభట్ల, అనంతభొట్ల, అనంతభోట్ల, గురుజాల. ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్రంలో ఉన్న తెలుసుకోవాలి intiperlu. యాయవరం, వినపాముల. ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్రంలో ఉన్న నందవారిక నియోగులు intiperlu. మేఖరాల. ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్రంలో ఉన్న నియోగులు intiperlu. పొన్నమండ, పైర, రేఖారావుల, వీరావఝల. ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్రంలో ఉన్న మురికినాట్లు intiperlu. నేతి. ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్రంలో ఉన్న ములికినాట్లు intiperlu. నేతి. ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు intiperlu. కొండకి, తాటపల్లి, మారెళ్లపూడి, వెలవెల. ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు intiperlu. మారెళ్లపూడి, వేటూరి, వెల్లంకి, సువర్ణ, సుసర్ల. ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్రంలో ఉన్న వేగినాటి వైదికులు intiperlu. మిక్కిలి. ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్రంలో ఉన్న వేగినాట్లు intiperlu. మిక్కిలి. ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్రంలో ఉన్న వైఖానసులు intiperlu. వేదాంతం. ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్రంలో ఉన్న శ్రీవైష్ణవులు intiperlu. వేదాంతం. ఇప్పటి వరకు సేకరించిన శాలావత గోత్ర ప్రవర వివరాలు. గోత్రం శాలావత. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, దైవరాత, ఔదల. సూత్రం, ఆపస్థంభ. గోత్రం శాలావత. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, దేవరాత, దేవల. సూత్రం, విఖనస. గోత్రం శాలావత. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, దైవరాత, శాలావత. సూత్రం, ఆపస్థంభ, ఆశ్వలాయన, కాత్యాయన, మత్స్యపురాణోక్తము, విఖనస. గోత్రం శాలావత. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, దేవరాత, ఔదల. సూత్రం, ఆపస్థంభ. గోత్రం శాలావత. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, దైవరాత, దేవల. సూత్రం, విఖనస.